ఇక్కడ నాలుగు ట్యాంక్స్ కనిపిస్తున్నాయి కదా, సో ట్యాంక్ వాటర్ అంతా వేస్ట్ అవుతుంది. వీళ్ళకి ఏంటంటే ప్రాబ్లం, నాలుగు పోర్షన్స్కి నాలుగు ట్యాంక్స్ ఉన్నాయి. ఈ నాలుగు ట్యాంకులకి పైన వాల్ ఆపరేటింగ్ ఇచ్చారనమాట. కింద మోటార్ ఆన్ చేసుకొని ఎవరి ట్యాంక్లో వాటర్ అయిపోతే వాళ్ళు వచ్చి వాల్ ఓపెన్ చేసుకోవాలి. సో ఇక్కడ కనిపిస్తున్న నాలుగు వాల్స్ ఉన్నాయి కదా, ఇది ఒకటి, రెండు, మూడు, ఆ చివరిలో ఒకటి, నాలుగు. సో ఈ నాలుగు వాల్స్ ఉండడం వల్ల ఏమవుతుందంటే వాళ్ళకి ఇబ్బంది అవుతుంది, ఏ పోర్షన్ వాళ్ళు వాళ్ళు వచ్చి ఆన్ ఆఫ్ చేసుకోవాలంటే. సో కస్టమర్ మనకి ఫుల్లీ ఆటోమేటిక్ అడిగాడు. ఈ నాలుగు ట్యాంకులలో ఏ ట్యాంక్లో హాఫ్ ట్యాంక్ తగ్గినా ఆన్ అవుతుంది, నాలుగు ట్యాంకులు నిండగానే మళ్ళీ మోటార్ ఆటోమేటిక్గా ఆఫ్ అయిపోతుంది. సో అప్పుడు ఏ వాల్వ్ ఆన్ చేయడం కానీ ఆఫ్ చేయడం కానీ అవసరం ఉండదు. ఇది మన సెన్సార్. హండ్రెడ్ పర్సెంట్ కాగానే మోటార్ ఆటోమేటిక్గా ఆఫ్ అయిపోతుంది. చూడండి, మనకు వాటర్ అనేది ఇదిగోండి వాటర్ వస్తుంది కదా, ఆఫ్ అయిపోయింది. ఇది ఆటోమేటిక్ వాటర్ లెవెల్ కంట్రోలర్. నాలుగు ట్యాంక్.